దేశాయ మంగళం మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజానాయ సార్వభౌమాయ మంగళ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. జయ ఇందిరారమణ పాదాల గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజ సార్వభౌమ నమః. ఓం అగ్నిస్సతద్భవాదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మేద్భవ ధనం ధాన్యం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వదేవతాతీత భగవాన్ సత్సాయి బాబా పరిపూర్ణ అనుగ్రహ కటాక్షిద్రస్తు సకల కార్య సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయుష.
దీర్ఘ సుమంగళి భవ, సౌభాగ్యవతి భవ.
చాలా మంచి ప్రాజెక్టులని టేకప్ చేస్తుంది గవర్నమెంట్. వ్యవసాయానికి కావాల్సిన ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా గత ఐదు సంవత్సరాలు ఏవి కూడా జరగలేదు అని మనకందరికీ తెలుసు. మన జీవనాడి అయిన పోలవరంని కూడా అస్తవ్యస్తం అయిపోయి ఏమీ జరగకోకుండా ఆగిపోయిన ఒక స్టేజ్ నుంచి ఇప్పుడు మనకి మన అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాకి రెండు వారాలు, ఒకటి కియా, ఇంకోటి హంద్రీనీవా అయితే, అందులో హంద్రీనీవాలో ఇంత అప్పులున్న రాష్ట్రం ఉన్న పరిస్థితిలో కూడా దాన్ని ముందడుగేసి మనం చేర్చుకుంటున్నాము అంటే మనం నిజంగానే గర్వపడాలి ఈ ప్రభుత్వం ఎంచుకున్నాము. ఇవాళ ఈ సెకండ్ ఫేజ్ హంద్రీనీవా దాంట్లో లైనింగ్ ప్రోగ్రామ్కి ఇవాళే ప్రారంభం జరిగిందండి. చాలా ఆనందం, అందులో నాకు భాగంగా అయ్యే అవకాశం వచ్చింది. ఈ ఫస్ట్ ఫేజ్ వచ్చేసి యాక్చువల్లీ హంద్రీనీవా స్టార్ట్ అయిండేది పంతొమ్మిది వందల శతాబ్ద శతాబ్దంలో సర్ ఆర్థర్ కానల్ అనే ఆయన ఆయన యాక్చువల్లీ డిజైన్ చేశారు. బ్రిటిష్ కాలంలో ఒక ఇంగ్లీష్ వ్యక్తి చేశారు. ఆయన యాక్చువల్లీ ప్రపోజ్ చేశారు, ఇలాంటి ఒక ప్రాజెక్ట్ చేస్తే ఈ ఏరియాకి వాటర్ సోర్స్ ఇరిగేషన్కి కానివ్వండి, తాగునీటికి కానివ్వండి అన్నీ పెరుగుతాయని ఆయన అప్పట్లో చేసి వదిలిపెట్టేశారు. తర్వాత ఎన్టీఆర్ గారు దీన్ని టేకప్ చేసి దీన్ని డిజైన్ చేయించి దీన్ని స్టార్ట్ చేయించడానికి ఆయననే పెద్దపీట వేశారు మనకి. మనం ఆయనకి ఎల్లప్పుడూ మనం రుణపడి ఉండాలి. ఫస్ట్ ఫేజ్ కింద దాదాపు రెండు వందల పదహారు కిలోమీటర్లు పొడవుతో జరుగుతుంది. అండ్ రెండో ఫేజ్ కింద రెండు వందల పదహారు నుంచి ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల వరకు, అంటే దాదాపు మూడు వందల యాభై చిలుకు కిలోమీటర్లు దాని డివిజన్ అండి. ఈ ఫస్ట్ ఫేజ్ కింద దాదాపు ఆరు లక్షల ఎకరాలు నీరు చెరువులు అన్నిటి నింపి అన్ని ల్యాండ్లకి ఇరిగేషన్ అందుతుంది. మిగతా భాగానికి కూడా మన ఊర్లలో ఉన్న ఈ నేను చెప్పిన ప్రతి మీటింగ్లోనూ చెప్పిన నూట తొంభై మూడు చెరువులు, రెండు రిజర్వాయర్లు నింపుతాననే దానికి ఇది ఫస్ట్ పీట అనే చెప్పుకోవాలి. అది వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఇది ప్రారంభం అయ్యే అవకాశం నాకు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలామంది రైతులకి ఒక అపోహ ఉంది, ఇలాంటి ఒక లైనింగ్ చేస్తే అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది, మా మా పొలాలకి నీళ్లు రావు అని చాలామంది అనుకుంటున్నారంట. అలాంటి అపోహలు పెట్టుకోకండి. ఇలాంటి ప్రాజెక్ట్ వస్తే తప్ప మీరు ఇప్పుడు షార్ట్ టర్మ్ ఒక్కటి చూడకండి. ఈ రిజర్వాయర్లు ఇవన్నీ నిండితే ఖచ్చితంగా మీ పొలాలకి నీళ్లు ఇంకా ఎక్కువ టీఎంసీలతో ఎక్కువ పెరిగి మరీ వస్తుంది. దాదాపు పది టీఎంసీలు పెరిగి మరీ వస్తుంది నీళ్లు. సో ఇంకా మనం తిరిగి చూసుకోకర్లేదు. రాయలసీమ వాళ్ళు కోస్తాతో ఏ కోసానా కూడా ఈ కం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేలోపు కోస్తాకి వెనకాడకుండా అగ్రికల్చర్, హార్టికల్చర్ కలకల్లాడుతూ మన ఊర్లో మనకు కనపడుతుంది. ఈ ప్రాజెక్టు మన సత్యసాయి ఈ మన పుట్టపర్తి నియోజకవర్గంలో చేసే లైనింగ్ దాదాపు అరవై ఎనిమిది కిలోమీటర్లు అండి. దాని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. సార్ వాళ్ళు కూడా త్వరగా కంప్లీట్ చేస్తామంటున్నారు వర్క్. మంచి కంపెనీకి ఇచ్చారు. త్వరగా ఇది చేసి మనకి అందరికీ దాని విలువ ఎంతో మనకు తెలిసి వస్తుంది. అందరికీ thank you sir, దాన్ని బాగా టేకప్ చేశారు. మీరు కూడా you are blessed to be a part of this great project అని నేను అనుకుంటున్నాను. Thank you అందరికీ.
మీదికి నిలబడము మేడం, మీదికి
మేడం స్టీరింగ్ పట్టుకోండి అట్లా.
అయిపోయిందా?
Okay okay.
మీది అయిపోయింది. ఉండు, ఉండు, ఉండు.
సెలవు మేడం.
సెలవు సెలవు సెలవు.
ఎనిమిది లక్షలు సెలవు తీసుకోవడం.
ఓకే
సార్ సార్ ఇక్కడ ఇక్కడ చూడండి సార్.
సార్, ఎస్సీ గారు.
ఏమో చెప్పి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకి కదా మన ఎంత అని చెప్పేది.
సార్ చూడండి సార్.
సార్ చూడండి ఎస్సీ గారు.
ఓకేనా? ఓకే.
Okay sir.